పొంగులేటికి పవర్ కట్. పొంగులేటికి పవర్ కట్ అంటే ఆయననే మంత్రి పదవి నుండి ఊడబీకిన్లా, లేకపోతే ఆయన మీటింగ్లో కూర్చుంటే కరెంట్ కట్ చేసిండ్లా? పొంగులేటికి పవర్ కట్. వరంగల్ భూభారతి అవగాహన సదస్సులో నిలిచిన విద్యుత్ సరఫరా. ఓహో, పొంగులేటి గారు మీటింగ్ పెట్టుకుంటే కూడా కరెంట్ ఇవ్వలేని దౌర్భాగ్యమైన స్థితిలో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉన్నది. ఇంకా దీన్ని బట్టి కరెంటు ఏ స్థాయిలో తెలంగాణలో సరఫరా చేస్తున్నారు, ఏ విధంగా కరెంటు కష్టాలు తెలంగాణ ఉన్నాయి అనేది మనం అర్థం చేసుకోవచ్చు. మీ మంత్రి గారు, రెవెన్యూ శాఖ మంత్రి గారు మీటింగ్ పెడితే కరెంటు కోతలు. ఇక దీన్ని ఎట్లా సమర్థించుకుంటారు మీరు? అధికార తీరుపై మంత్రి అసహనం. అధికార తీరేమున్నది, నీకే బుద్ధి లేదు, నీ ప్రభుత్వానికే బుద్ధి లేదు. నీ ప్రభుత్వానికి బుద్ధి ఉంటే అధికారులు ఇస్తారు. ఏ అధికారులే నువ్వు రాగానే పని కట్టుకొని కరెంటు బంద్ చేయాలనుకున్నారా ఏంది? మీ అసలు మీ మంత్రులు ఏం చేస్తాను? మీ విద్యుత్ శాఖ మంత్రి గారు ఏం చేస్తున్నారు? గతంలో ఇట్లా రెప్ప పాటలో కూడా కరెంటు పోకపోయేది. మరి ఆ స్థితి నుండి మీరు మంత్రులు మీటింగ్లు పెట్టుకుంటే కూడా కరెంటు కష్టాలు ఏర్పడే పరిస్థితి దాకా వచ్చిందంటే మంత్రివర్గం సరిగ్గా లేనట్టు కదా. మంత్రివర్గం సరిగ్గా లేకపోవడం వల్లనే కిందున్న అధికారులకు భయం లేదు, ఆ సెగ తలుగుతలేదు. ఫ్లెక్సీపై కనిపించని పోచంపల్లి ఫోటో, ప్రోటోకాల్ ఉల్లంఘించిన అధికారులు, వేదికపై దర్జాగా ఆసీనులైన congress నేతలు, తహసీల్దార్ రాజకీయ వ్యాఖ్యలు చురకలంటించిన మంత్రి శ్రీనివాస్ రెడ్డి. తహసీల్దార్ రాజకీయ వ్యాఖ్యలు చేస్తున్నట శ్రీనివాస్ రెడ్డి గారట, పొంగులేటి శ్రీనివాస్ రెడ్డి గారు చురకలు అంటించిందట. ఇక ఫ్లెక్సీ రగడ, పోచంపల్లి శ్రీనివాస్ రెడ్డి ఉన్నాడు కదా, ఆయన ఫోటో పెట్టలేదని ఆ ప్రోటోకాల్ రగడ కూడా జరిగిందట. అసలు మంత్రి గారి పరువు పోయింది కరెంటు లేక అంటే నీ ప్రోటోకాల్ను పట్టించుకునేదేవాడు. మంత్రి గారి పరువు పోయింది, ఆయనే అసహనానికి గురైండు. నా సిగ్గుబాయ కదా, రేపు ఈ వార్త పేపర్లో వస్తే మళ్ళా congress ప్రభుత్వానికి నష్టం కదా, congress ప్రభుత్వం పరువు పోయే చర్య కదా అని వాళ్ళు బాధపడతా అంటే నీ ప్రోటోకాల్ను పట్టించుకునేదేవాడు, నీ ఫ్లెక్సీ లేదని బాధ ఎక్కడిది? ముందు కరెంటు కోతల గురించి ఆలోచించుర్రి, కరెంటు కోతలు ఎందుకు వస్తలేవని మాట్లాడుర్రి ప్రతిపక్ష నాయకులు. మీ ప్రోటోకాల్ సంగతి తర్వాత ముచ్చట. కానీ.